మన ఊరి ముచ్చటకు స్వాగతం. నస్రుల్లాబాద్ మండలంలోని గత 3-4 రోజుల నుండి కురిసిన భారీ వర్షానికి నెమ్లి గ్రామంలో గల సీనియర్ పత్రికేయులు అరగొండవార్ హనుమన్లు ఇండ్లు జలమయం అయిందని అన్నారు. దీనితో భారీ వర్షానికి ఇండ్లలోకి వరద నీరు, కురిసిన వర్షపు నీరు చేరడంతో కుటుంబ సభ్యులతో అనేక అవస్థలు పడ్డారు. దీనితో పాటు తలదాచుకోవడానికి భార్యా పిల్లలు తల్లితో ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగిందని అన్నారు. ఇండ్లల్లో కురిసిన నీటిని బయటకు ఎత్తిపోసుకోవడం జరిగిందని అన్నారు. ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షానికి గ్రామంలో కొంతమంది పలు రకాల ఇబ్బందులు ఎదుర్కోవడంతో గ్రామ పంచాయతీ కార్యదర్శి ఇండ్లను పరిశీలించడం జరిగిందని పేర్కొన్నారు. దీనిలో భాగంగా సీనియర్ జర్నలిస్ట్ కుటుంబ సభ్యులు అల్పపీడన ప్రభావంతో కురిసిన భారీ వర్షానికి ఇంట్లోనే ఉంటూ పలు రకాల ఇబ్బందులతో వంట చేసుకోవడం జరిగిందని అన్నారు. ఒకవైపు భారీ వర్షాలు కురుస్తుంటే వాటిలోనే నివాసం చేస్తూ జీవనం సాగిస్తున్నామని అన్నారు. దీనితో రోజులు పైబడి వర్షాలు కురుస్తుండటంతో గోడలు నానిపోయి కూలిపోయే దశలో ఉన్నాయని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవడానికి ముందుకు వచ్చిన లబ్ధిదారులు అర్హులైన వారికి మంజూరు చేసిన శాంక్షన్ పత్రాలు రాకపోవడంతో నిలిపివేయడం జరుగుతుందని అన్నారు. భారీ వర్షానికి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా రెవెన్యూ అధికారులు, మండల అధికారులు గ్రామాల్లో శిథిలావస్థలో ఉన్న గృహాలను సందర్శించి పలు రకాల సూచనలు, జాగ్రత్తలు అందించడం జరిగిందని అన్నారు. దీనితో పాటు బీర్కూర్, నస్రుల్లాబాద్, బాన్సువాడ పాత్రికేయ సోదరులు వచ్చి జరిగిన సంఘటనపై ఆయనను పరామర్శించారు. ప్రభుత్వం నుండి చేకూరే లబ్ధిని అందించే విధంగా సహకరించి న్యాయం అందేలా సహాయాన్ని అందిస్తామని అన్నారు.